ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇది అమ్మోను దేశం. ఈ అమ్మోను దేశంలో విమానం దిగిన తర్వాత ఇదిగో ఈ హోటల్లోకి వచ్చి రాత్రి ఉండి ఉదయకాల సమయంలో మోయాబు దేశంలో చూడడానికి మేము బయలుదేరుతున్నాము. అయితే ఈ యొక్క మోయాబు దేశంలో ముఖ్యంగా చూడాల్సిన ప్లేసులు ఏంటంటే మృత సముద్రం దగ్గర ఉన్నటువంటి కొండలు. ఈ కొండల్లోనే బాప్తిస్మిస్తున్న యోహాను గారిని అక్కడ బంధించాడు హేరోదు రాజు. అక్కడి నుండి మరలా మోయాబు దేశంలో ప్రాముఖ్యమైనది ఏంటంటే మోషే గారు మరణించినటువంటి పిస్గా కొండ. ఈ రెండు ఈ యొక్క వీడియోలో మనం గమనించబోతున్నాము. మేమైతే బయలుదేరాము, అమ్మోను దేశం నుండి బయలుదేరుతున్నాము. ఇప్పుడు మేము మోయాబు దేశానికి వస్తున్నాం. మీరు అక్కడికి వెళ్ళలేనటువంటి వారు ఈ వీడియో ద్వారా మీరు ఈ విషయాలు కూడా గమనించవచ్చు. ఈ యొక్క మోయాబీ దేశంలో రూతు, నయోమి, ఓర్పా, నయోమి భర్త, నయోమి యొక్క ఇద్దరు కొడుకులు అక్కడ నివాసం ఉన్నట్టుగా మనం చూస్తాం. బెత్లెహేము గ్రామంలో నుండి నయోమి, నయోమి భర్త, ఇద్దరు కుమారులు ఈ యొక్క మోయాబు దేశానికి వస్తారు. ఈ మోయాబు దేశంలో కొన్ని సంవత్సరాలు వాళ్ళు అక్కడ పొలాలు కొనుక్కొని వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ ఇద్దరు కొడుకులకి పెళ్ళి వీడు వచ్చిన తర్వాత ఇద్దరు అమ్మాయిలు తీసుకొచ్చి పెళ్లి చేస్తారు. పెద్ద కోడల పేరు ఓర్పా, రెండో కోడల పేరు రూతు. కొంతకాలానికి నయోమి భర్త మరణిస్తాడు. మరణించిన కొద్ది కాలానికి నయోమి పెద్ద కుమారుడు కూడా మరణిస్తాడు. ఆ తర్వాత చిన్న కుమారుడు కూడా చనిపోతాడు. అప్పుడు బెత్లెహేము గ్రామంలో అమ్ముకొని వచ్చినటువంటి పొలాలు, డబ్బులు ఖర్చు అయిపోతాయి. పైగా వాళ్ళు చాలా పేదవాళ్ళు అయిపోతారు. ఇప్పుడు ఇద్దరు కొడుకుల్ని భర్తని పోగొట్టుకొని ఆ తర్వాత ఆమె బెత్లెహేముకి బయలుదేరుతుంది. బెత్లెహేము బయలుదేరేటప్పుడు ఇద్దరు కోడళ్ళు కూడా, ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇది పిస్గా కొండ. ఇక్కడ మోషే గారు మరణించాడు. ఆ మోషే గారి కొరకు కట్టినటువంటి మందిరంలో మేమందరం వెళ్ళి ఇక్కడ ప్రార్థన చేసుకుంటా ఉన్నాం. ఇదే దేశము మోయాబీ దేశం. ఇక్కడికే రూతు కుటుంబం ఈ ప్రాంతానికి వచ్చింది. తర్వాత ఆమె అక్కడి నుండి బయలుదేరి బెత్లెహేము గ్రామానికి వస్తుంటే ఇద్దరు కోడళ్ళు కూడా అత్తని వెంబడిస్తూ యోర్దాన్ నది వరకు వాళ్ళు వచ్చారు. యోర్దాన్ నది దగ్గర వచ్చేలకి వాళ్ళ అత్తగారు ఆలోచన చేసి, వీళ్ళ యవనస్తులు, మరి నేను ముసలాంని. ఇప్పుడు మనం చూస్తున్నది మృత సముద్రం. ఆ బ్లూ కనిపిస్తుంది కదా, ఆ బ్లూ బ్లూగా ఉండేది మృత సముద్రం. హేరోదు రాజుకి ఒక అనారోగ్యం వస్తే హేరోదు రాజు గారు ఇక్కడికి వచ్చి మృత సముద్రంలో స్నానం చేసేవాడు. అప్పుడు కొంచెం రిలీఫ్ అయ్యేదంట. ఒళ్ళంతా కురుపులు వ్యాధి వచ్చింది. ఎందుకంటే ఇక్కడే యోహాను గారిని బంధించాడు. మనము ఈ కొండ లోపల చాలా చాలా చిన్న చిన్న గృహాలు మనం చూస్తాం. మనం అమ్మిడికి వెళ్ళినప్పుడు అది చాలా పెద్దవి. ఈ గృహల లోపలనే అప్పుడప్పుడు యుద్ధాలు జరిగేటప్పుడు కానీ, అప్పుడప్పుడు సమస్యలు వచ్చినప్పుడు కానీ ఇస్రాయేల్ ప్రజలు లేదా మోయాబీ ప్రజలు తలదాచుకోవడానికి ఈ గృహల్లోకి వెళ్ళి, అదిగో కనిపిస్తుంది కదా చిన్న చిన్న రంధ్రాలు, ఆ గృహల్లోకి వెళ్ళి తలదాచుకుంటారు. అలాగే బాప్తిస్మిస్తున్న యోహాను గారిని ఈ గృహల్లోనే హేరోదు రాజు బంధించాడు. ఎందుకంటే ఆయన భార్య రెండో పెళ్లి చేసుకోవడం వల్ల, తమ్ముడు ఫిలిప్పుని చంపి ఆమెను వివాహం చేసుకోవడం వల్ల, ఇదిగో అతను ఆ విషయం చెప్తాడు, ఆ రాణితో చెప్తాడు, నువ్వా మంచిదానివి కాదు, మీ మీ యొక్క మరిదిని నువ్వు వివాహం చేసుకున్నావు, నువ్వు నీతిమంతురాలువా అని యోహాను గారు తన దగ్గరకు వచ్చినటువంటి భటులతో అంటాడు. అందుకని ఆమెకి కోపం వచ్చి ఆయన్ని గృహల్లో బంధిస్తుంది. అప్పటి నుండి హేరోదు రాజుకి అనారోగ్యం వస్తుంది. ఆయన కూడా ఈ ప్రాంతానికి వచ్చి స్నానం చేసేవాడు. కాబట్టి అక్కడ కనిపిస్తున్నాయి మన గృహలు, చిన్న చిన్న గృహలు, ఓ చాలా ఉంటాయి ఇవి. వాటిల్లో ఒక దాంట్లో యోహాను గారిని బంధించారు. ఇక్కడ చాలా ఎండ ఉంటుంది. మామూలుగా ఒక గంట సేపు ఇక్కడ ఉండలేరు, నీళ్లు దొరకవు. అది ఉప్పు సముద్రం ఎదురుగా కనిపించేది. కాబట్టి ఇక్కడ మరి వాళ్ళు ఆ లోపల ఎలా ఉన్నారో, ఎలా బ్రతికారో, ఏ విధంగా జీవించారో, దేవుడి కోసం ఒక రోషం కలిగినటువంటి ప్రవక్తగా బాప్తిసం ఇస్తున్న యోహాను గారు జీవించాడు. ఇక్కడికి శిష్యులు వచ్చి యోహాను గారికి కావాల్సినటువంటి ఆహారాన్ని ఆయనకిచ్చి మంచి శిష్యులు యోహాను గారికి ఉన్నారు. ఎందుకంటే ఆయన చెరసాల్లో ఉన్న తర్వాత వాళ్ళు పట్టించుకోరు సరిగ్గా, రాజుగారు పట్టించుకోరు. అప్పుడు శిష్యులే వెళ్ళి ఈ వర్తమానము యేసయ్యతో చెప్పి, యేసయ్య దగ్గర నుండి వర్తమానం తీసుకొని యోహాను గారి దగ్గరికి వచ్చి చెప్తూ ఆయనకు కావాల్సిన ఆహారం, రొట్టి, అలాగే నీళ్లు వాళ్ళు సప్లై చేస్తూ ఉండేవాళ్ళు. ఇది మోయాబు దేశంలో ఉన్నటువంటి ప్రాంతం. ఇప్పుడు మనం చూస్తున్నాము పిస్గా కొండ, అంటే మోషే గారు మరణించిన కొండ ఎదురుగా మనం చూస్తున్నాము. అది దేవుని ఆ కొరకు మందిరం కట్టారు, మోషే గారి కొరకు మందిరం కట్టారు.
కాబట్టి మో మోషే గారి కొరకు ఈ యొక్క శిల అంటే ఆ రాతిని రాసి ఆయన ఆయన గురించి తెలియజేశారు. కాబట్టి ఇక్కడ ఇది మోయాబీ మైదానం, ఎదురు చూస్తుంది మోయాబీ మైదానం. ఈ మోయాబీ మైదానంలోనే ఇశ్రాయేలు ప్రజలు ఇరవై లక్షల మంది నివాసం చేశారు. ఇక్కడే ఉన్నారు, చాలా సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు. మోయాబీ రాజు కూడా వాళ్ళు శపించడానికి బిలాముని ఈ ప్రాంతాలకే తీసుకొచ్చి ఆ కొండల మీద నుంచి బలిపీఠం కట్టి వారిని శపించమంటే బిలాము వాళ్ళని దీవించడం ప్రారంభిస్తాడు. ఆ ఎదురుగా మనం చూస్తాము అది యెరికో ప్రాంతం. ఇక్కడ నుండే మోషే గారు యెరికో ప్రాంతాన్ని, ఇస్రాయేల్ దేశాన్ని మొత్తాన్ని గమనించేటువంటి శక్తి ఆయనకు వచ్చింది. కింద ఉన్నటువంటి ఆ యొక్క లోయలో నుండి ఆయన ఈ కొండ మీదకి వెళ్ళి ఈ కొండ శిఖరం మీదకి వచ్చి ఆయన ఆ దేశం అంతా చూశాడు. చూసిన తర్వాత దేవుడు ఇక్కడే మోషే గారి మరణం ఇక్కడే ఉంది, ఇక్కడే చనిపోయినాడు. మోషే గారి కర్ర మీద పెట్టిన పాము అది కాబట్టి ఇక్కడే మరణిస్తాడు. దేవుని వాక్యంలో ఏముందంటే మోషే గారి పిస్గా కొండ మీద పైన శిఖరం మీద మరణించినప్పటికీ ఆయన లోయలో పాతి పెట్టానని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇశ్రాయేల్ ప్రజలు ఇక్కడ చాలా సంవత్సరాలు ఏడ్చి తన ప్రవక్త ప్రవక్త గారు దొరకతారని ఇదంతా ప్రాంతం ఎతికారు, కానీ ఆయన ఎక్కడ మరణించింది ఇప్పటికీ తెలియదు. మరొక వీడియోలో మీ ముందుంటాను. మీ అందరికీ నా వందనాలు. Praise the Lord. ఈ వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the lord. తప్పకుండా షేర్ కూడా చేయండి. ఆమేన్.